ఓటీటీకి వస్తున్న రెండు తెలుగు సినిమాలివే. ఈ వారం రెండు తెలుగు సినిమాలు ఓటీటీలో ప్రేక్షకుల్ని పలకరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఒకటి బ్రేక్అవుట్, మరొకటి neeli megha shyama. వీటిలో బ్రేక్అవుట్ సర్వైవల్ థ్రిల్లర్ జానర్తో రూపొందించిన సినిమా. సుబ్బు చెరుకూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో బ్రహ్మానందం తనయుడు గౌతమ్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ నెల 9 నుంచి ఈటీవీ సినిమా, ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. బ్రేక్అవుట్ కథానాయకుడి ప్రధాన సమస్య ఫెనోపోబియా, ఒంటరిగా ఉంటే భయం. అనుకోని పరిస్థితుల్లో అతను ఓ గ్యారేజ్లో ఒంటరిగా చిక్కుకుంటాడు. అక్కడి నుంచి అతను ఎలా బయటపడతాడు అనే క్రమంలో ఆసక్తికరమైన కథనం సాగుతుంది. ఇతగి గౌతమ్ చేసిన విభిన్నమైన కథాంశంగా ఉన్న చిత్రం. బసంతి మన్ను తర్వాత గౌతమ్కిది నటనాపరంగా మంచి గుర్తింపు తీసుకురానుందని అంటున్నారు. మరోవైపు neeli megha shyama నేరుగా ఓటీటీలోకి వస్తుంది. రవివర్మ దర్శకత్వంలో ఈ తెరకెక్కిన ఈ రొమాంటిక్ కామెడీ ఈ నెల 9 నుంచి ఆహా వేదికగా స్ట్రీమింగ్ కానుంది. విశ్వదేవ్ హీరోగా నటించిన ఈ సినిమాలో పాయల్ రాధాకృష్ణ కథానాయికగా నటిస్తున్నారు. ఫీల్ గుడ్ లవ్ స్టోరీగా రూపొందిన ఈ చిత్రానికి శరణ్ భరద్వాజ్ సంగీతం అందిస్తున్నారు. ఈ రెండు సినిమాలు విభిన్నమైన జానర్లలో ఉండడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. బ్రేక్అవుట్ థ్రిల్లింగ్ కథనం, neeli megha shyama లవ్ స్టోరీ అంశాలు ఓటీటీలో విజయం సాధిస్తాయో లేదో చూడాలి.